హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి చామంతి కొమ్మలు పెడుతూ ఉంటాం కానీ చనిపోతూ ఉంటాయి అని అంటూ ఉంటారు కదండి. కానీ అలా కాకుండా మీరు ఎంత చిన్న కొమ్మలు పెట్టినా కానీ ఇట్టే బతికిపోవాలి అంటే కనుక చిన్న చిన్న జాగ్రత్తలు అనేది పాటించాలి అండి. నేను వితిన్ ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి మీరే వీడియోలో ఇంత చిన్న కొమ్మలకు కూడా ఎలా వేర్లైతే ఎంత బాగా వచ్చాయా అనేది. మీకు కూడా ఇలా చామంతి కొమ్మలు పెడితే వేర్లు అనేవి పర్ఫెక్ట్గా రావాలి, మొక్క బ్రతకాలి అంటే ఈ చిన్న చిన్న జాగ్రత్తలు అనేది పాటిస్తే సరిపోతుందన్నమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో గార్డెనింగ్ సంబంధించిన చాలా కొత్త రకాల మొక్కల గురించి అయితే ఉన్నాయన్నమాట. గార్డెనింగ్ అంటే ఇష్టమైన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కదండి, ఈ మొక్కలు వచ్చేసి మనం పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే అయ్యిందనమాట. పదిహేను రోజులకే మనకి చూసారు కదండి వేర్లు అనేవి ఎంత బాగా వచ్చాయో, రూట్స్ అనేది చాలా చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఎప్పుడూ కూడా ఇలా రూట్స్ మీకు చూపించడానికి మాత్రమే నేను ఇలా తీసాను అనమాట. ఇంకా మొక్క అనేది డెవలప్ అయిన తర్వాత మనం రీపాట్ అయితే చేసుకోవాలి అండి. ముందుగా మనం ఏవైతే కొమ్మల్ని తీసుకుంటామో అవి లేత కొమ్మలు అయ్యి ఉండాలండి. మనం పువ్వులు పూసేసి ఉంటాయి కదా ముదురు కొమ్మలు, ఆ కొమ్మల్ని కనుక పెట్టుకున్నామంటే వేర్లు అయితే రావన్నమాట. లేత కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మనకి వేర్లు అయితే వస్తాయండి. కనీసం మూడు అంగుళాలైనా ఉండేటట్లు మనం కొమ్మల్ని అయితే తీసుకోవాలి అన్నమాట. ఇలా తీసుకున్న కొమ్మల్ని ఏం చేయాలి అంటే ఏవైతే చివర ఆకులు ఉన్నాయి కదండి, మనం భూమిలోకి ఏవైతే పెడతామో అక్కడ ఆకులు ఉంటే కనుక మనం తీసేసి పైన ఉన్న ఆకులు మాత్రమే ఉంచుకోవాలి అన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక ట్రై చేస్తున్నట్లయితే కనుక నేనైతే మట్టిలోనే పెట్టేస్తున్నాను కదండి, కానీ మీరు ఇసుకలో అయితే పెట్టడానికైతే ట్రై చేయండి. ఇసుకలో పెట్టినట్లయితే తొందరగా జర్మినేట్ అనేది ఉంటుందన్నమాట. చాలా తొందరగా మనకి మొక్కలు అనేవి బ్రతికేస్తాయి. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అంటే ఎండ అండి. మనం ఎలాంటి కొమ్మలైనా, మందార కొమ్మలైనా చామంతి కొమ్మలైనా మనం ఎలాంటివి కొమ్మల ద్వారా పెంచాలి అని అనుకున్నప్పుడు ఎండలో అయితే పెట్టకూడదండి. మనం పూర్తిగా నీడలో అయితే పెట్టుకోవాలి అన్నమాట. ఒక టెన్ డేస్ దాటిన తర్వాత మనం ఎండలోకి అయితే మార్చుకోవచ్చు అండి. చూసారు కదా, ఇదొచ్చి ఒక వారం రోజులకే మనకి లైట్గా అయితే వేర్లు అనేది వచ్చేసాయి కదండి. కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కూడా వేర్లు అనేవి ఎలా వచ్చాయి అనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడు చూడొచ్చండి, ఇవి పదిహేను రోజులైతే అయిపోయాయి అన్నమాట. చూడండి వేర్లు అనేవి ఎంత బాగా వచ్చాయో. అలాగే వాటర్ విషయంలో కూడా కొంచెం కేర్ అయితే తీసుకోవాలి అండి. ఎప్పుడైతే డ్రై అయిపోతుందో అప్పుడు మాత్రమే మనం వాటర్ అనేది ఇస్తూ ఉండాలి అన్నమాట. ఓవర్ వాటరింగ్ చేసాము అంటే గనక మనకి ఏదైతే కాడ ఉందో, మొక్క కాడ ఉందో అదనేది కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకనే వాటర్ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఇవ్వండి. చూసారు కదండి ఎంత హెల్తీగా మొక్కలు అనేవి వచ్చాయో.
ఇలా కొమ్మల ద్వారా పెంచుకోవడం వల్ల ఒక్క మొక్క ఉంటే చాలండి, మనం వందల మొక్కలుగా అయితే ఇలా కొమ్మలతో ఈజీగా అయితే పెంచేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.